విపరీతంగా ఉన్నాయి. సో ఇవి ప్రజలకు హానికరమని మనము గౌరవ M L A Sathupalli M L A doctor Ragamayi Dayanand గారి సమక్షంలో చెప్పాము, ఎంపీడీఓ గారికి చెప్పాము అండ్ ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము. సో ప్రత్యక్షం చెప్పాను. మనం చాలాసార్లు ఎంపీడీఓ గారికి చెప్పాము. ఆయన నవ్వటం నవ్విపోదురు నాకేంటనే టైప్లో ఆయన చెప్పారు, నవ్వారు చాలాసార్లు. మెయిన్గా కల్లూరు అధికారులకి అసలు కల్లూరు ఎంపీడీఓ గారు అండ్ అసలు ఇంకా చూడండి, ఇక్కడ మనం ఇట్లా వెళ్తున్నాం, ఇప్పుడు పల్లె ప్రకృతి వనంలోకి వెళ్తున్నాం. సో ఇది పల్లె ప్రకృతి వనం, ఇది మొన్నటి వరకు క్లోజ్ అయ్యే ఉంది. సరే, ఇప్పుడు ఎనీ how ఏమైనా ఇప్పుడు పల్లె ప్రకృతి వనం చూసినట్లయితే ఇందులో ఒక ఫైవ్ పర్సెంటే ఉపయోగపడే మొక్కలు ఉన్నాయి. జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్. వంద మొక్కలు ఉంటే అందులో తొంభై మొక్కలు కోనోకార్పస్ మొక్కలు ఉంటాయి. నాకు ఇక్కడ వింతగా కనిపించింది ఏంటంటే, వీళ్ళు Congress ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తల్లి విగ్రహాన్ని, Congress ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని వాళ్ళకి ఎంత ప్రతిష్టమైనది, ప్రాముఖ్యమైనది, వాళ్ళు దాని మీద ఎంతో మన కల్లూరు అధికారులకి ఎస్పెషల్లీ కల్లూరు గ్రామ పంచాయతీ పీడీఓ అసలు వీళ్ళ నెగ్లిజెన్సీ, అసలు వీళ్ళు మరి ఆ విగ్రహం ప్రతిష్ఠించి తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్ఠించి ఎన్ని రోజులైందో, కనీసం వీళ్ళు ఇప్పుడు ఈ విగ్రహం తొలగించమని మనం ఎవరో కోరటంలే కానీ, బట్ వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్ మరి వాళ్ళు ఎంతో ప్రతిష్టాత్మకం పెట్టిన విగ్రహం పక్కన కనీసం దాన్నన్న పెట్టకపోవటం సిగ్గుచేటు, విడ్డూరం. రేవంత్ రెడ్డి గారు వాళ్ళు తీసుకునే కార్యక్రమాలని వీళ్ళు నిజం కల్లూరు ఎంపీడీఓ గారు అండ్ ఏదో ఈ యొక్క ఈ యొక్క చర్య చాలు వాళ్ళు చేసే పనులకి ఇది ఒక్కటే నిలువెత్తు రూపం. నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాము. ఇది కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రం. సో ఇక్కడ ఈ కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రం మనము లక్ష్మీపురం వెళ్ళే రోడ్లో ఉన్నాం ఇక్కడ. సో ఇక్కడ ఒక పల్లె ప్రకృతి వనం ఉంది అండ్ వైకుంఠధామం కూడా ఉంది. సో మెయిన్గా ఇక్కడ మనం ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ చెప్పాము, ఇక్కడ కోనోకార్పస్ మొక్కలు నాటారు, విపరీతంగా ఉన్నాయి. సో ఇవి ప్రజలకు హానికరమని మనము గౌరవ M L A Sathupalli M L A doctor Ragamayi Dayanand గారి సమక్షంలో చెప్పాము, ఎంపీడీఓ గారికి చెప్పాము అండ్ ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము.
సో ప్రత్యక్షం చెప్పాను. మనం చాలాసార్లు ఎంపీడీఓ గారికి చెప్పాము, ఆయన నవ్వటమే సరిపోయింది. నవ్విపోయి నవ్విపోదురు నాకేంటనే టైప్లో ఆయన చెప్పారు, నవ్వారు చాలాసార్లు. అండ్ నేను khammamలో చూశాను. khammamలో పళ్ళు khammam బస్ స్టాండ్లో చూసినప్పుడు khammam బస్ స్టాండ్లో కోనోకార్పస్ మొక్కలు తొలగించారని పెట్టాను. ఇప్పుడు పల్లె ప్రకృతి వనంలోకి వెళ్తున్నాం. సో ఇది పల్లె ప్రకృతి వనం, ఇది మొన్నటి వరకు క్లోజ్ అయ్యే ఉంది. సరే, ఇప్పుడు ఎనీ how ఏమైనా ఇప్పుడు పల్లె ప్రకృతి వనం చూసినట్లయితే ఇందులో ఒక ఫైవ్ పర్సెంటే ఉపయోగపడే మొక్కలు ఉన్నాయి. జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్. వంద మొక్కలు ఉంటే అందులో తొంభై మొక్కలు కోనోకార్పస్ మొక్కలు ఉంటాయి. సో ప్రజలు ఇక్కడికి వచ్చి మరి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవాలా ఏమో భగవంతుడికే తెలవాలి. సో ఇక్కడ వంద మొక్కల్లో తొంభై ఐదు మొక్కలు కోనోకార్పస్ మొక్కలే ఉంటాయి, ఏపు పెరిగినాయి. సో మరి ఇక మనం ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. సో అందరు చెప్తున్నారు, పేపర్లో వస్తున్నాయి. ఇంకోటి నాకు ఇక్కడ వింతగా కనిపించింది ఏంటంటే, వీళ్ళు Congress ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా Congress ప్రభుత్వం Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తను telanganatalli విగ్రహాన్ని Congress ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా telanganatalli విగ్రహాన్ని వాళ్ళు కొత్త విగ్రహాన్ని ప్రతిష్టాపించారు. అది ఎంతో వాళ్ళకి ఎంత ప్రతిష్టమైనది, ప్రాముఖ్యమైనది. వాళ్ళు దాని మీద ఎంతో స్ట్రగుల్ అయినారు, ఫేస్ చేశారు. బట్ మన కల్లూరు అధికారులకి ఎస్పెషల్లీ ఎంపీడీఓ అసలు వీళ్ళ నెగ్లిజెన్సీ, అసలు వీళ్ళు మరి ఆ విగ్రహం ప్రతిష్ఠించి telanganatalli విగ్రహం ప్రతిష్ఠించి ఎన్ని రోజులైందో, కనీసం వీళ్ళు ఇప్పుడు ఈ విగ్రహం తొలగించమని మనం ఎవరో కోరటంలే కానీ, బట్ వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్ మరి వాళ్ళు ఎంతో ప్రతిష్టాత్మకం పెట్టిన విగ్రహం పక్కన కనీసం దాన్నన్న పెట్టకపోవటం సిగ్గుచేటు, విడ్డూరం. అసలు రేవంత్ రెడ్డి గారు చే వాళ్ళు తీసుకునే కార్యక్రమాలని వీళ్ళు నిజం కల్లూరు ఎంపీడీఓ గారు అండ్ ఈ గ్రామ పంచాయతీ అమలు చేస్తుందో లేదో ఈ ఒక్క ఈ ఒక్క చర్య చాలు వాళ్ళు చేసే పనులకి ఇది ఒక్కటే నిలువెత్తు రూపం. ఎందుకంటే ఈ విగ్రహం మనం తీయమని చెప్పట్లే కానీ కనీసం ప్రభుత్వం ఎంతో ప్రాముఖ్యతగా వాళ్ళు ఏర్పాటు చేసిన విగ్రహాన్ని కనీసం పక్కన ఏర్పాటు చేయలేదు. ఇక్కడ చాలామంది వస్తుంటారు, రోజు చూసి వాళ్ళు నవ్వుకుంటున్నారు. ఏ ప్రభుత్వం ఒక ఆర్డర్ వేసినప్పుడు, జీవో పాస్ చేసినప్పుడు కనీసం ఒక విగ్రహం కూడా ఏర్పాటు చేసిన కల్లూరు అధికారులు ఇదేంది అని వాళ్ళు నవ్వుకుంటున్నారు. ఇక్కడ కే రెవెన్యూ మినిస్టర్ ponguletisrinivas గారు ఇక్కడ పుట్టిన ఊరిది. సో మరి ప్రభుత్వ ఆదేశాలు వీళ్ళు కల్లూరు అధికారులు ఎంత బేకర్ అనేది ఇది ఒక నిలువట నిలువెత్తు రూపం. సో ఇప్పటికైనా అధికారులు గుర్తెరిగి కనీసం Congress ప్రభుత్వం ఏర్పాటు చేసిన నూతన ప్రభుత్వం ప్రతిపాదించిన విగ్రహాన్ని కనీసం పక్కనన్న ఏర్పాటు చేయకపోవడం చాలా విషాదకరం. ఇప్పటికైనా కల్లూరు లక్ష్మీపురం వెళ్ళే రోడ్లో కోనోకార్పస్ మొక్కలను తొలగించి telanganatalli నూతన విగ్రహాన్ని ప్రతిష్టాపించాలని కల్లూరు ప్రజలు కల్లూరు ప్రజలు Congress వాదులు బలంగా కోరుకుంటున్నారు.
ఎవరు?